Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఇక జ్యోతమ్మ ఆనంది తన కన్న కూతురు అనే నిజం తెలుసుకోబోతుంది. జీవన ఇందుమతి మాట్లాడుకునే మాటలు చాటుగా విని మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జ్యోతమ్మ వాళ్ళ ఇంట్లో కళ్యాణానికి ఆదిత్య రావడంతో ఇక ఇందుమతి జీవన అయితే తట్టుకోలేకపోతారు. ఎందుకంటే ఆదిత్యకు జ్యోతమ్మ అంటే చాలా కోపం. ఇక తనకు యాక్సిడెంట్ చేసి తన కాళ్ళు పోవడానికి కారణం జ్యోతి అని తన అమ్మ ఇక ఆదిత్య ఇద్దరు కూడా జ్యోతిని ఒక శత్రువులాగా చూస్తారు. అలాంటి ఆదిత్య ఈ రోజు జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి నేరుగా కళ్యాణం జరిపించడానికి ఆదిత్య రావడం చూసి తట్టుకోలేకపోతారు జీవన ఇందుమతి అయితే. ఏంటి ఈ ఆదిత్య ఇలా మంచిగా మారిపోయి జ్యోతమ్మ ఇక సూర్యబాబుతో కలిసిపోతాడా, ఇక ఆనంది ఇక ఈ ఇంటి మనవరాలుగా ఈ ఇంటి వారసురాలుగా ఉండబోతుందా, ఇక వీళ్ళు ఈ రోజు ఇలా సంతోషంగా కళ్యాణం జరిపిస్తున్నారు. ఇక జీవన చైతన్య కంటే ముందుగా ఇక వీళ్ళదే పెత్తనం చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళే ఆ ఇంటి సొంత వాళ్ళలాగా చేస్తూ ఉండగా జీవనకు ఇందుమతికైతే చాలా కోపం వస్తుంది. ఎలాగైనా ఇక ఈ ఆనందిని ఇక నుండి అవమానించి పంపించేయాలి, ఇక ఆనందిని ఆదిత్యను ఖచ్చితంగా మళ్ళీ ఎప్పుడు ఇంట్లో అడుగు పెట్టకుండా చేయాలి అని ఇక ఇందుమతి అయితే చాలా ప్లాన్లు వేస్తుంది. కానీ అవన్నీ వర్కౌట్ కావు. ఎందుకంటే ఆదిత్య అక్కడ ఎన్ని అవమానాలు జరిగినా తట్టుకొని ఆనంది కోసం నేను ఆ కళ్యాణం జరిపిస్తాను అని ఇక ఇంటి దగ్గరే ఇలా నిర్ణయించుకుంటాడు. ఇక ఇలా జీవన ఇందుమతి ఎన్ని మాటలన్నా జ్యోతమ్మ ఇలా నీ కాళ్ళు పోవడానికి కారణం, అయినా కూడా నువ్వు అవన్నీ మర్చిపోయి వచ్చేసావా ఆదిత్య, ఇక నువ్వు చాలా గ్రేటు, ఇక తొందరగా మర్చిపోయావు, నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావంటే కారణం ఈ జ్యోతి అని ఇక ఇలా ఇందుమతి అయితే ఆదిత్యను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య అయితే అవన్నీ నాకు తెలుసు, మళ్ళీ మీరు గుర్తు చేయకండి, అన్నీ తెలుసు, ఇక నా మనసులోనే ఉన్నాయి, ఇక వాటిని ఎప్పుడు ఎలా వాడాలో నాకు బాగా తెలుసు అని ఇక వీళ్ళనైతే చాలా కసురుకుంటూ ఉంటాడు ఇందుమతిని జీవననైతే. అప్పుడే ఇక జ్యోతమ్మ కూడా ఆదిత్య మారిపోయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఆదిత్య బాబు ముందుగా మీతో రాలేదు కదా, ఇక వెనుకకు వచ్చాడు, ఇక అయినా కూడా తన మనసు మార్చుకొని వచ్చి కళ్యాణం జరిపించాడు, ఈరోజు మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఇక అత్తయ్య గారు కోరుకున్న విధంగానే ఇలా జీవన చైతన్య ఇక ఆదిత్య ఆనంది రెండు జంటలు కూర్చొని ఇలా సీతారాముల కళ్యాణం ఈరోజు మన ఇంట్లో చాలా ఘనంగా జరిగింది, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది కుట్టి అని ఇక ఇలా జ్యోతమ్మ అయితే కుట్టితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కుట్టి అయితే అవును జ్యోతమ్మ, ఇక నీ కోసం నేను ఏదైనా చేస్తాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ కోసం నేను ఖచ్చితంగా జీవనను మంచిగా మారుస్తాను, ఇక నా భర్త ఆదిత్యని కూడా నువ్వంటే ఇష్టపడేలా ఇక నీ మీద ఎలాంటి కోపం లేకుండా చేస్తాను చూడు, ఇక ఇప్పటికీ కొంచెం మారిపోయారు మా అత్తయ్య మా ఆయన, ఇంకా మార్చేస్తాను అని ఇక ఇలా చెప్తూ ఉంటుంది కుట్టి అయితే జ్యోతమ్మకు.
అప్పుడే ఇక జ్యోతమ్మ, నువ్వేదైనా అనుకుంటే ఖచ్చితంగా చేస్తావు కుట్టి, ఇక నువ్వు నాలాగే అన్నీ నా పోలికలే, నేను కూడా నీలాగే కుట్టి, ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా చేసే వరకు దాన్ని వదిలిపెట్టను అని ఇక ఇలా జ్యోతమ్మ ఈ కుట్టి అయితే సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇందుమతి జీవన అయితే ఇక ఇంట్లో వీళ్ళందరూ ఇలా సంతోషంగా ఉండడాన్ని తట్టుకోలేకపోతారు. ఏంటి మనం ఇలాగే ఊరుకుంటే ఇక ఈ ఆనందినే ఈ ఇంటి సొంత మనవరాలని, ఈ ఇంటి వారసురాలని ఇక అందరికీ చెప్పేసి ఇక ఆస్తి మొత్తం ఈ జ్యోతి ఈ హైమాను మార్చేసి తన పేరు మీదుగా ఇలా రాయించుకునేలా ఉంది ఈ కుట్టి అని ఇక ఇందుమతి అయితే ఏదో ఒకటి చెయ్యాలి. ఇక జీవనతో ప్లాన్ వేసి ఈ కుట్టిని ఆదిత్యను ఎప్పటికీ ఇంట్లో అడుగు పెట్టకుండా చాలా అవమానించాలి అని ఇక ప్లాన్ వేసుకుంటూ ఉంటారు మళ్ళీ అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే వీళ్ళిద్దరూ మళ్ళీ ఏదో ప్లాన్ వేస్తున్నారు. ఇక ఈ కళ్యాణం ఇలా సంబరంగా జరిగిందని అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ ఈ జీవన ఇందుమతి మళ్ళీ చిచ్చు పెట్టి ఈ ఇంట్లో గొడవ పెట్టాలని చూస్తున్నారు అని ఇక ఆదిత్య తెలుసుకొని ఇక పద ఆనంది, ఇక కళ్యాణం జరిపించాం కదా, ఇక మనం ఇంటికి వెళ్ళిపోదాం, లేకుంటే ఇక్కడ చాలా గొడవలు చేయాలని కొంతమంది ఆలోచిస్తున్నారు అని ఇక ఆదిత్య అయితే ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవన్నీ గమనిస్తున్న జ్యోతమ్మ అయితే అవును బాబు, ఇక మంచిగా ఉండడం వాళ్ళు చూడలేకపోతున్నారు, ఇక ఇంట్లో ఎవ్వరు సంతోషంగా ఉన్నా వాళ్ళు అంతే అని ఇక ఇలా జ్యోతమ్మ వాళ్ళ వైపు చూసుకుంటూ కోపంగా అంటూ ఉంటుంది. ఇక ఈ విధంగానైతే కళ్యాణం ఇక ఎలాంటి అడ్డంకం లేకుండా ఆదిత్య ఆనంది ఇలా జీవన చైతన్య చాలా బాగా జరిపిస్తారు ఈ రోజైతే. ఇక ఇలా వెంటనే ఇక ఆదిత్య ఆనందిని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. ఎందుకంటే మళ్ళీ సునంద వచ్చేస్తే చాలా గొడవ అవుతుంది. ఇక ఇక్కడికి కళ్యాణానికి వెళ్ళామని ఎట్టి పరిస్థితిలో అమ్మకు తెలియకూడదు, అందుకే మనం ముందుగా వెళ్ళి ఇక ఇంట్లో ఉండాలి, పద ఆనంది అని ఇక ఆనందిని తీసుకొని ఆదిత్య అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇక జీవన చైతన్య కూడా వీళ్ళతో పాటు వెనుకాతలనే వెళ్తారు. ఇక అప్పుడే ఇందుమతి అయితే జీవనకు ఇంటికి వెళ్ళగానే కాల్ చేస్తుంది. ఏంటి జీవన, ఇక అప్పుడే ఇంటికి వెళ్ళిపోయి చాలా హాయిగా పడుకున్నావా, ఇక నీకు ఏమైతే నీకేంటి, ఇక్కడ ఏం జరిగినా నీకు అవసరం లేదని ఇక హాయిగా ఉన్నట్టున్నావు అని ఇక అంటూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి. అదేంటి పెద్దమ్మ అలా మాట్లాడతావు, నేనెందుకు అలా హాయిగా నిద్రపోతాను, అప్పుడే అక్కడ జరిగిందంతా గుర్తు తెచ్చుకొని చాలా కోపంతో రగిలిపోతూ ఉన్నాను. ఈరోజు ఆ కుట్టి ఆ ఇంటి మనవరాలుగా ఆ ఇంటి వారసురాలుగా కళ్యాణం జరిపించింది, ఇక నేనెలా తట్టుకుంటాను, ఏదో ఒకటి చేసేదాకా. ఇక గ్రాని ఇక మా మమ్మీ ఇద్దరు కూడా దాన్ని ఆ ఇంటి వారసురాల్ని చేశారు. ఇక నిజంగానే అది వారసురాలని వాళ్ళకు తెలియదు, లేకుంటే ఇక నన్ను ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వరు. ఎలాగైనా ఆస్తి మొత్తం మన పేరు మీదికి రాయించుకోవాలి. ఇక ఈ ఆనంది త్వరగానే తనే ఇక ఆ ఇంటి మనవరాలు, ఇక తనే జీవన అని ఇక చెప్పేస్తుందేమో అని నాకు భయంగా ఉంది పెద్దమ్మ, ఏం చేద్దాం, ఏదో ఒకటి చెయ్యాలి, చెప్పు ఏదైనా మంచి ప్లాన్ ఉంటే అని ఇక ఇలా జీవన అయితే అంటూ ఉంటుంది. ఇక ఇలా ఇందుమతితో అప్పుడే ఇక ఇందుమతి అయితే నేను కూడా అదే ఆలోచిస్తున్నాను జీవన, ఎలా ఇక నిజంగానే ఆ ఆనంది ఇంటి మనవరాలని ఇక వీళ్లకు తెలిసిపోతే మన ఇద్దరి పరిస్థితి ఏంటి? మనం ఆస్తి కోసమే ఇలా చేశామని వాళ్లకు ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు. ఇక అది తెలియకముందే ఈ ఆనంది ఇంటి మనవరాలని తెలియకముందే మనం ఆస్తి మొత్తం కూడా మన పేరు మీదుగా రాయించుకోవాలి. ఇక దాని గురించే ఆలోచిస్తున్నాను అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనతో. అప్పుడే ఇక అటుగా ఇక జ్యోతి వెళ్తూ ఉంటుంది. ఏంటి చిన్నత్తయ్య ఎవరితో మాట్లాడుతుంది ఆస్తి గురించి, ఆస్తి మొత్తం తన పేరు మీదుగా రాయించుకోవాలని మాట్లాడుతుంది అని ఇక అక్కడ చాటుగా నిలబడి ఇక అన్ని వింటూ ఉంటుంది జ్యోతి అయితే. ఏంటి వింటున్నావా జీవన నేను చెప్పేది? ఇక ఈ ఆనందినే ఈ ఇంటి వారసురాలు, ఇక జ్యోతమ్మ కన్న కూతురని ఎప్పటికీ తెలియకూడదు. ఇక ముందుగా మనం ఆస్తి మొత్తం ఇక మన ఇద్దరి పేరు మీదుగా రాయించుకోవాలి. ఇక ఆ తర్వాత తెలిసినా ఇక ఎలాంటి ప్రయోజనం ఉండదు అని ఇక అంటూ ఉంటుంది. అది విన్న ఇక జ్యోతమ్మ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి ఇక ఆనంది నా సొంత కూతురా, ఈ జీవన ఇక ఈ ఇందుమతి తీసుకొచ్చిన వేరే అమ్మాయా అని ఇక ఈ రోజైతే నిజం తెలుసుకొని జ్యోతమ్మ అయితే షాక్ అవుతుంది. ఇంకా ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి అని ఇక ఇలా తన సెల్లో ఇక ఇలా వాళ్ళు మాట్లాడుకునే మాటలు వీడియో తీసి ఇక ఇలా ఆడియో రికార్డు కూడా పెడుతుంది జ్యోతమ్మ అయితే ఇందుమతికి తెలియకుండా. ఇక ఇందుమతి అయితే ఉన్నవి లేనివి అన్నీ కూడా జీవనతో ఇలా చెప్తూ ఉంటుంది. ఇక ఆ రోజు నిన్ను కావాలనే ఇంట్లో పెట్టానని, ఇలా ఇక జీవన జాతకంలో బాగలేదని ఇక నిన్ను జీవనగా ఇంట్లో దింపానని ఇవన్నీ విషయాలు ఆనందికి తెలుసు. కానీ ఆ ఆనంది చెప్పటం లేదు. ఎందుకంటే తన అమ్మా నాన్నలకు కీడు జరుగుతుందని మనం భయపెట్టాం కదా ఆ ఆనందిని. అందుకే తను వాళ్ళ అమ్మా నాన్నల ప్రాణాల కోసం వాళ్ళకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలని ఇంకా మన ఇద్దరిని ఇలా నమ్ముతుంది. కానీ ఇదంతా అబద్ధమని ఇక ఆనందికి తెలిసిన రోజు ఖచ్చితంగా మన ఇద్దరిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది అని ఇక ఇలా చెప్తూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే మరి ముందుగా ఎలా ఆస్తి మొత్తం మన పేరు మీదకి ఎలా రాయించుకోవాలి అని ఇక అంటూ ఉండగా, అదేం పెద్ద పని కాదు జీవన, నువ్వు ఇప్పుడు చైతన్యం తీసుకొని ఇంటికి రా. ఇంటికి వచ్చాక ఇంట్లో వాళ్ళందరితో ప్రేమగా మాట్లాడు, ఇక నీ ప్రేమతో వాళ్ళని కరగదీయి. ఇక అప్పుడే మీ గ్రాని మీ మమ్మీ ఖచ్చితంగా ఇక నీ పేరు మీదుగా ఆస్తి రాయమని అడుగు. వాళ్ళని అడిగితే ఖచ్చితంగా రాస్తారు. ఇక రాసేదాకా నువ్వు నీ భర్తతో ఇక్కడే ఉండు. ఎందుకంటే వాళ్ళ మీద ప్రేమానురాగాలు కురిపించుకుంటూ ఇక మీరు లేకుంటే నేను ఉండలేను, నేను చేసిన తప్పుకు క్షమించి ఇక నాపై ఇలా మళ్ళీ ఆస్తులన్నీ రాయాలి. ఎందుకంటే మా అత్తయ్య ఇక నేను నాకు ఆస్తి లేదని చెప్పి నన్ను చాలా అవమానిస్తుంది. ఇక జ్యోతమ్మ ఇంటికి వెళ్ళి నీ మీద ఆస్తులు రాయించుకొని ఇంటికి రావాలి, లేకుంటే లేదు అని ఇక ఇలా బెదిరించింది మా అత్తయ్య అని చెప్పి నువ్వు చైతన్యని తీసుకొని ఇక్కడికి రా. అప్పుడు ఇక మీ అత్తయ్య కోసమైనా ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీదుగా రాస్తారు మీ అమ్మ జ్యోతమ్మ మీ గ్రాని అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి.
అప్పుడే ఇక జీవన అయితే అవునా, కానీ ఈ చైతన్యగాడు నేను చెప్పినట్టు వినడు కదా, నాకు ఆపోజిట్, ఇక ఆస్తి మా అమ్మ రాయించుకోమని అడగలేదు, ఇక ఆస్తి మాకు అవసరం లేదని ఈ చైతన్య చెప్తాడేమో, చైతన్య లేకుండా నేను ఒక్కదాన్నే వచ్చేస్తాను పెద్దమ్మ, ఇక ఆస్తి రాయించుకోవడానికి చైతన్య నాకు శత్రువు, వాడు నాకు భర్త కాదు అని ఇక కోపంగా జీవన అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందుమతి అయితే ఏమో జీవన, ఇక నీ ఇష్టం, ఇలా తీసుకొని వస్తే బాగుంటుంది, లేకుంటే మరి మీ వాళ్ళు నిన్ను నమ్మాలి కదా, నీ ప్రేమను వాళ్ళు నమ్మాలి కదా, ఇక నీ భర్తతో వస్తే కొంచెం గౌరవం ఉంటుందని అలా చెప్పాను, ఇక నీ ఇష్టం అని ఇక ఇలా ఇందుమతి అయితే జీవనకు ఆస్తి రాయించుకోవడానికి మంచి ప్లాన్ ఇస్తుంది. ఇక అది తెలుసుకున్న జ్యోతమ్మ అయితే అవునా, ఇక ఇంత పని చేయబోతున్నారా వీళ్ళు, ఇక చేసిందంతా చేసి ఇక మళ్ళీ ఇక కొత్త ప్లాన్ కూడా వేశారా ఆస్తి కోసం, ఇక వీళ్ళ సంగతి చూసుకుంటాను అని ఇక జ్యోతమ్మ అయితే వీళ్ళిద్దరి నిజ స్వరూపాలు తెలుసుకొని చాటుగా విని ఇక వెంటనే ఇక ఈ వీడియో ఇక సూర్యగారికి చూపించాలి అని ఇక తన భర్త సూర్యబాబు దగ్గరికి వెళ్ళి ఇలా ఇందుమతి జీవన మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ఇలా వీడియో ఆడియో రికార్డ్ చేసి ఇక సూర్యబాబు ముందు పెడుతుంది. అది చూసిన సూర్యబాబు, హైమ, ఇక జడ్జి తాత అందరూ కూడా షాక్ అవుతారు. వీళ్ళకు సరైన విధంగా బుద్ధి చెప్పాలంటే మనమందరం కలిసి ఒక ప్లాన్ వేసుకోవాలి. ఇక ఆనంది కన్న కూతురని ఆనంది ద్వారానే మనం ఇక ఇలా తన నోటి గుండెనే పలికేలా చేయాలి. ఇక జీవన ఇక మనకు దూరం అయ్యేలా తనంతట తానే దూరం అయ్యేలా మనం చేసుకోవాలి, అది ఎలాగో నాకు బాగా తెలుసు అని ఇక ఇలా జ్యోతమ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఎలా జ్యోతి ఏం చేస్తావు, ఇక మనకు నిజం తెలిసింది కదా, ఇక ఇప్పుడు మన ఆనందినే మన కన్న కూతురు, ఈ ఇంటి వారసురాలు, ఈ ఇంటి మనవరాలని తెలిసింది. ఇక జీవనను ఇక ఇంట్లోకి రానివ్వకుండా బయట ఉంచేస్తే అయిపోతుంది, అంతేకాని మళ్ళీ ఇక వాళ్ళ నోటి గుండెనే ఎలా చెప్పిస్తావు జ్యోతి అని ఇక హైమ అంటూ ఉండగా ఇక నేను చేస్తాను కదా అత్తయ్య, మీరు సైలెంట్గా ఉండండి, ఇక ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇక ఇందుమతి జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పి ఇక నా ఆనందికి చేసిన ద్రోహానికి వాళ్ళకు ఎలా బుద్ధి చెప్తానో చూడండి. ఇక పాపం ఆనంది నా కోసం ఇక ఎన్ని కష్టాలు పడిందో, ఇక చివరికి తన జీవితాన్నే త్యాగం చేసింది ఆదిత్యను పెళ్లి చేసుకొని, కాళ్ళు లేని ఆదిత్యను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది ఇక నా కూతురు. నేను తన కన్న తల్లినని తనకు తెలుసు, అయినా కూడా నిజం నాకు చెప్పకుండా నా కోసం ఇలా త్యాగాలు చేస్తుంది. అలాంటి త్యాగశీలి నా బిడ్డ. ఇక నా బిడ్డకు నేను ఎంత దూరం అయ్యాను ఈ జీవన ఇందుమతి వల్ల, నాకు ఈరోజు చాలా బాధగా ఉందత్తయ్య, ఇక వీళ్ళకు బుద్ధి చెప్పాల్సిందే అని ఇక ఈ రోజైతే ఇలా
జ్యోతి అయితే ఒక ప్లాన్ వేసుకుంటుంది.
ఇక ఇందుమతి చూస్తూ ఉండగా ఉన్నట్టుండి ఒక్కసారిగా ఇలా కళ్ళు తిరిగి కింద పడిపోయినట్టు యాక్షన్ చేస్తుంది. అప్పుడే ఇక జీవన అయితే ఇంటికి రమ్మని చెప్తుంది కదా జీవనని. ఇక ఇలా మీ అమ్మ జ్యోతమ్మ కళ్ళు తిరిగి కింద పడిపోయింది జీవన, ఇప్పుడే సరైన సమయం, మీ అమ్మని నువ్వు ప్రేమగా చూసుకోవాలి, ఇక మీ అమ్మ చేత ఆస్తి మొత్తం రాయించుకోవచ్చు అని ఇక ఇలా ఇందుమతి వెంటనే జీవనను ఇక్కడికి రమ్మని కాల్ చేస్తుంది. ఇక ఇలా జ్యోతమ్మ కింద పడిపోగానే ఇక ఇందుమతి అయితే ఏంటి జ్యోతి ఏం జరిగింది అని ఇక ఇలా జ్యోతమ్మను ఇక ఇలా పట్టుకొని అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే సూర్యబాబు, జడ్జి తాత, హైమ అందరు కూడా ఇలా ఇక యాక్షన్ అని ఇలాకు ముందుగానే తెలుసు కాబట్టి వీళ్ళు జ్యోతికి ఏమైంది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం పదండి అని ఇక ఇలా ఉన్నట్టుండి కింద పడిపోయిన జ్యోతినైతే హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక అక్కడ డాక్టర్లను కూడా ఇలా కలుపుకుంటారు. ఇక మీకు డబ్బిస్తాం కానీ మేము చెప్పమన్నట్టు చెప్పండి, కొన్ని నిజాలు బయటపడడం కోసం ఇక ఇలా చేస్తున్నాము, మేము చేసేది మంచికే చెడుకు కాదు, కొంతమంది ఇలా నమ్మక ద్రోహం చేసి మా ఆస్తి కోసం ఇలా చేస్తున్నారు, వాళ్లకు బుద్ధి చెప్పడానికే మేము ఇలా చేయబోతున్నాము అని ఇక డాక్టర్ని ముందుగానే ఇలా కనుక్కుంటారు. ఇక సూర్యబాబు జడ్జి తాత అయితే ఇక అప్పుడే ఇలా కళ్ళు తిరిగి కింద పడిపోయిన జ్యోతి గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకుంటారు. ఇక జీవన ఇందుమతి అయితే ఇక ఈ అమ్మాయి జ్యోతికి బ్లడ్ క్యాన్సర్ ఉంది, తను ఎక్కువ రోజులు బ్రతకదు, తను బ్రతికినన్న నాళ్ళు సంతోషంగా చూసుకోవాలి, ఇక తన దగ్గరికి ఎక్కువగా ఎవ్వరూ రాకూడదు, ఇక తన వ్యాధి మరొకరికి కూడా సోకుతుంది కాబట్టి తనను ఇక దూరంగా ఉండి ఇలా సేవలు చేస్తూ ఉండాలి అని ఇక ఇలా తన గురించి చెప్తూ ఉంటాడు. ఇలా చెప్పమన్నట్టు డాక్టర్ అయితే ఇక అది విన్న ఇక ఇందుమతి జీవన అయితే షాక్ అవుతారు. ఏంటి మా అమ్మను ప్రేమతో లొంగ తీసుకుని ఆస్తి రాయించుకుందామనుకుంటే ఇక ఇప్పుడే ఈ జ్యోతమ్మ ఇలా ఉన్నట్టుండి కింద పడిపోయి ఈ బ్లడ్ క్యాన్సర్ రావడం ఏంటి మా అమ్మకు, అలాంటి దాని దగ్గరికి నేను వెళ్ళి సేవలు చేస్తూ ఇక నేను ఉండాలా, నేను ఉండలేను, ఇక దాని దగ్గరికి కాదు కదా ఇక దాని చుట్టుపక్కల కూడా నేను వెళ్ళను అని ఇక జీవన అయితే చాలా కోపంగా చిరాగ్గా అక్కడ నుండైతే వచ్చేస్తుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆనంది అయితే ఏంటి మా అమ్మ జ్యోతమ్మకు ఇలా జరిగిందా, తను ఇప్పుడు ప్రమాదంలో ఉందా, తనకు బ్లడ్ క్యాన్సరా అని ఇక వెంటనే ఇక షాక్ అయ్యి ఏడుస్తూ ఇలా ఆనంది అయితే హాస్పిటల్లోకి వచ్చి ఇక జ్యోతమ్మ దగ్గర కూర్చొని ఏంటమ్మా ఏమైందమ్మా, నీకే ఇలా కావడం ఏంటమ్మా అని ఇక ఇలా ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఆనంది అలా ఏడుస్తూ ఉండగా ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా హైమ, జడ్జి, సూర్యబాబు అయితే ఎందుకు ఆనంది మమ్మల్ని అందరినీ ఇంత మోసం చేశావు, నువ్వే మా మనవరాలు అని ఎందుకు చెప్పలేవు, ఈ ఇంటి వారసురాలువు నువ్వే అని మాకు తెలుసు అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఇలా డాక్టర్లు అయితే ఈ అమ్మాయిని చూసుకోవడానికి ఒకరు ఉండాలి, ఇక తన కూతురు కానీ తన భర్త కానీ ఉండాలి అని ఇక ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక తన భర్త మాత్రం నాకు ఆఫీస్లో అర్జెంటుగా వర్క్ ఉంది, ఇక జీవనను చూసుకోమని చెప్పండి అని ఇక ఇలా అంటూ ఉంటాడు సూర్యబాబు అయితే. అప్పుడే ఇక జీవనకు కాల్ చేస్తే ఇక కనీసం ఇక జ్యోతమ్మను చూడడానికి కూడా అక్కడికి రాదు, ఇక నేనేంటి ఇక జ్యోతమ్మను చూసుకోవడం ఏంటి, నేను చూసుకోలేను, నాకు అమ్మ అవసరం లేదు అని ఇక ఇలా చాలా కోపంగా అంటుంది జీవన అయితే. ఇక ఆ మాటలు విన్న ఇక ఇందుమతి అయితే ఏంటి జీవన అలా మాట్లాడుతున్నావు, ఇక నువ్వు ఇప్పుడు మీ అమ్మను చూసుకోకపోతే ఇక ఆనంది ఆ ఇంటి మనవరాలని తెలిసిపోతుంది, ఆస్తి మొత్తం ఆనంది పేరు మీదుగా రాస్తారు, ఇక ఇలా ఇలా ఉన్నప్పుడే నువ్వు దగ్గరగా ఉండాలి అని ఇక ఇందుమతి చెప్తూ ఉండగా, లేదు పెద్దమ్మ కావాలంటే నువ్వు సేవలు చేయి మా అమ్మకు, ఆస్తి మొత్తం నువ్వు రాయించుకో, అంతేకాని ఆ బ్లడ్ క్యాన్సర్ వచ్చిన మా అమ్మతో నేను ఉండలేను అని ఇక ఇలా ఇందుమతితో అంటూ ఉంటుంది జీవన అయితే. ఇక అప్పుడే ఇందుమతి అయితే ఇంకేముంది, ఇక దీని పేరు మీదుగా ఆస్తి కాదు కదా, ఇక ఏది కూడా చెల్లదు, ఇక అంతా ఈ ఇంటి
ఈ ఇంటి నిజమైన వారసురాలైన ఆనందికే చెందుతుంది. ఇక ఇది ఇప్పుడు జ్యోతమ్మ దగ్గరికి చచ్చినా రాదు. ఇక ఇప్పుడేమి ఇక దీని పేరు మీదుగా ఆస్తి రాస్తారు అని ఇక ఇందుమతి అయితే జీవనను చూసి చాలా కోపంగా ఇక ఫోన్ కట్ చేయవే అని ఇక కట్ చేస్తుంది. ఇక అప్పుడే జ్యోతమ్మ అయితే ఎందుకు ఆనంది మమ్మల్ని ఇంత మోసం చేశావు, నువ్వే నా కన్న కూతురు అని ఎందుకు చెప్పలేదమ్మా, ఇక నువ్వు నా కన్న కూతురు అని నాకు తెలిసింది అని ఇక ఇలా ఏడుస్తూ ఉన్న ఆనందిని పట్టుకొని హక్ చేసుకొని అంటూ ఉంటుంది జ్యోతమ్మ అయితే. అప్పుడే ఇక హైమ వాళ్ళందరూ కూడా ఇలా ఆనంది చుట్టూ చేరి అవునమ్మా ఇదంతా ఇక జీవన ఆస్తి కోసం ఇక ఇంట్లో చేరి ఆస్తి రాయించుకోవాలని జీవన ఇందుమతి ప్లాన్ వేసుకున్నారు. ఆ ప్లాన్ తిప్పికొట్టడానికి మీ అమ్మ ఇదంతా యాక్షన్ చేస్తుందమ్మా, మీ అమ్మకు ఎలాంటి ప్రమాదం లేదు, మీ అమ్మకు ఎలాంటి వ్యాధి లేదమ్మా, ఇక ఇప్పుడు వాళ్ళు మన ఇంటికి రాకుండా మన ఆస్తి కోసం ఇలా ఆశపడకుండా ఇలా చేసిందమ్మా మీ అమ్మ డ్రామా అని ఇక అందరు కూడా ఇలా చెప్తూ ఉంటారు ఆనందికైతే. అప్పుడే ఇక ఆనంది అయితే అవునా అసలు ఇదంతా ఆ ఇందుమతి కావాలనే చేసిందా ఆస్తి కోసం, ఇక నా జాతకంలో ఎలాంటి దోషం లేదా, ఇక ఎంత మోసం చేశారమ్మా, నిన్ను నన్ను విడదీసి వాళ్ళు చాలా పెద్ద తప్పు చేశారు, చివరికి ఆ దేవుడు ఉన్నాడు, ఆ శివయ్య ఉన్నాడు కాబట్టే మళ్ళీ వాళ్ళ మోసాలు బయటపెట్టి మన ఇద్దరిని కలిపాడమ్మా
అని ఆనంది అయితే ఈరోజు జ్యోతమ్మను హగ్ చేసుకుని చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ జీవన బయట అమ్మాయి కాబట్టే ఇక నీకు ఇలా ప్రమాదం జరిగిందని తెలిసినా కూడా దూరంగా ఉంది, ఇక తను ఆస్తి కోసం మాత్రం నువ్వు కావాలనుకుంటుంది అని ఇక ఇలా ఆనందికి ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈరోజు జీవన నిజస్వరూపం అర్థమైపోతుంది. ఇక ఇలా ఇందుమతి కూడా సరైన విధంగా బుద్ధి చెప్పాలి. ఇక ఇందుమతి ఇంత మోసం చేస్తుందా, మన ఇంట్లోనే ఉంటూ మన ఉప్పు తింటూ మనకు ఇంత నమ్మక ద్రోహం చేస్తుందా, తన భర్తలాగే ఇది కూడా ఇలాంటిదే అని ఇక ఇలా ఇందుమతిని కూడా చాలా కోపంగా ఇంట్లో నుంచి గెంటేస్తుంది ఈ రోజైతే హైమ. ఇక ఆనంది జ్యోతమ్మ కన్న కూతురని తెలుసుకొని ఇక సునంద ఫ్యామిలీ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. దీంతో పాటు ఇక జీవన ఆదిత్యకు యాక్సిడెంట్ చేసిందనే విషయం కూడా జ్యోతమ్మ ఆనంది ఈరోజు ఆదిత్య సునందకు చెప్తారు. అప్పుడే ఇక వాళ్ళు కూడా జ్యోతమ్మకు క్షమాపణ చెప్పి జీవనకైతే సరైన విధంగా బుద్ధి చెప్తారు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందో. ఇక ఈ విధంగానైతే జ్యోతి ఇలా ప్లాన్తో ఇక ఆనందిని దగ్గర చేసుకుని జీవనను దూరం కొట్టేస్తుంది. ఇక ఆస్తి మొత్తం జీవన పేరు మీదుగా కాకుండా ఇలా ఆనంది పేరు మీదుగా రాయించి ఇక జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది ఈ రోజైతే జ్యోతమ్మ. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.